జీవీఎంసీ పరిధిలోని వార్డుల అభివృద్ధికి ప్రాధాన్యత కల్పిస్తూ నిధులు విడుదల చేస్తున్నట్లు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు. జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి జంక్షన్ నుంచి గాంధీ సర్కిల్ వరకు ఏడు కోట్లతో చేపట్టనున్న బీటీ రోడ్లు, డ్రైనేజీ, ఫుట్పాత్ పనులకు వార్డు కార్పొరేటర్ బొండా జగన్తో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం కణితి హైస్కూల్లో ప్రభుత్వ నిధులు డెబ్బై ఎనిమిది లక్షలు, అమ్మ ఫౌండేషన్ పన్నెండు లక్షలతో చేపట్టిన నూతన భవనాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోనే విశాఖ నగరం మోడల్ సిటీగా రూపుదిద్దుకోనుంది అని చెప్పారు. పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలన్నీ వైశాఖ వైపే చూస్తున్నాయని, ప్రతి వార్డును ఆదర్శంగా తీర్చిదిద్దుతామని, అందుకోసం బృహత్తర ప్రణాళికతో ముందుకు వెళ్తున్నామని చెప్పారు. గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో వెనుకబడింది అని ఆరోపించారు. అభివృద్ధి, సంక్షేమాన్ని అడ్డుకోవడమే పనిగా వైసీపీ నేతలు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు కూటమి పాలనను స్వాగతిస్తూ ఆదరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, వార్డు అధ్యక్షుడు విజయరామరాజు, లెనిన్ బాబు, కూటమి నేతలు, జీవీఎంసీ అధికారులు పాల్గొన్నారు.
బిల్డింగ్ డెబ్బై ఎనిమిది లక్షలతో శాంక్షన్ చేయడం, ఆ నిధులు లేక ఆగిపోవడం జరిగింది. దాన్ని గౌరవ శాసనసభ్యుల వారి దృష్టి తీసుకెళ్తే అప్పుడు జిల్లా పరిషత్ వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అది లేట్ అవుతుందని చెప్పేసి, ఇక్కడ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ దగ్గర పడుతుందని చెప్పేసి మనం స్పాన్సర్ కోసం వెళ్తే అప్పుడు గౌరవ ఆ, లెనిన్ బాబు గారు, వాళ్ళ సతీమణి కీర్తి గారు అమ్మ ఫౌండేషన్ నుంచి సుమారు పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దీన్ని మనలో తేవడం జరిగింది. ఎందుకంటే దీనికి ఇంగ్లీష్ టీచర్ గారు కూడా అమెరికా నుంచి అనేక ఇంగ్లీష్ బుక్స్ కానీ రోబోటిక్స్ కానీ కూడా రప్పించడం జరిగింది. అవన్నీ కూడా ల్యాబ్ కావాలన్న ఆలోచనతోనే దీన్ని ఒక ల్యాబ్ గా కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ, దీని బుక్స్ దీన్ని అలాగే ఈ రూమ్లు కూడా ఆరు టెన్త్ క్లాస్ రూమ్ చాలా మంది ఎక్కువ మంది స్ట్రెంత్ ఉన్నారు కాబట్టి దీన్ని మనలో కాన్సెప్ట్ రూమ్ కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దాన్ని డెవలప్ చేసినటువంటి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ అమ్మ మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు. మా వార్డులో ఎనభై ఏడు వార్డులో అంటే వడ్లపూడి బస్ స్టాండ్ నుండి ఆటోనగర్ అప్రోచ్ రోడ్డు రెండు పక్కల బీటీ రోడ్డు కానీ ఫుట్పాత్ కానీ ఈరోజు గౌరవ శాసనసభ గారి ద్వారా, మన గౌరవ మేయర్ గారి ద్వారా ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దానికి ఈవేళ శంకుస్థాపనతో పాటు మనకి అంతకుముందు కూడా కోటి యాభై కోటి యాభై ఐదు అరవై వేలతో స్పోర్ట్స్.
విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా మొన్న తొమ్మిది వేల ఆరు వందల పైచిలుకు మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రవేశపెట్టి తరగతికి ఒక ఉపాధ్యాయుని ఉండాలని చెప్పి తరగతి ఒక ఉపాధ్యాయుని పెట్టడం జరిగింది. ప్రైవేటు పాఠశాలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యా నాణ్యతను పెంచడానికి కృషి చేస్తున్నారు. ఇక ఈ రోజు ఈ బిల్డింగ్ విషయానికి వచ్చేసరికి ప్రభుత్వ నిధులతో సుమారు డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులతో రెండు ఫ్లోర్లు, ఆరు క్లాస్ రూమ్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా అమ్మా ఫౌండేషన్ వారు దీనికి పన్నెండు లక్షల ఆర్థిక సహాయం అందించడం చాలా సంతోషదాయకం. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ఎవరైనా సరే విద్యకి, ఆరోగ్యంపై ఖర్చు పెడుతున్న నేపథ్యంలో ఇలాంటి సంస్థలు ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా మా ప్రభుత్వం తరపున, పార్టీ తరపున కూడా ఫౌండేషన్ వారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సో వీటిని పూర్తి చేసి పిల్లలకి అందుబాటులోకి తీసుకొచ్చిన తర్వాత మరింత మెరుగైన నాణ్యత విద్యని అందించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత టెన్త్ క్లాస్కి వంద రోజుల కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. పాపం ఉపాధ్యాయులు చిన్నపాటి అసౌకర్యం ఉన్నప్పటికీ విద్యార్థులు శ్రేయస్సు దృష్ట్యా అసౌకర్యాన్ని కూడా ఎదుర్కొని ఆ కార్యక్రమాన్ని అమలుపరుస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరికీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కణితి హై స్కూల్లో గవర్నమెంట్ నిధులతో సుమారు డెబ్బై కోట్లతో డెబ్బై డెబ్బై ఎనిమిది లక్షలతో ఆ స్కూల్ బిల్డింగ్ అభివృద్ధి చేయడం జరిగిందండి. ఇంకొక పన్నెండు లక్షలతో స్వచ్ఛంద సంస్థ అయినటువంటి అమ్మ ఫౌండేషన్ ద్వారా దీప్తి గారు వాళ్ళందరూ వాళ్ళ మిత్ర బృందం మిత్ర బృందం అంతా కలిపి పన్నెండు లక్షలు కాంట్రిబ్యూట్ చేసి మొత్తం ఈ బిల్డింగ్ బోర్డ్స్ కావచ్చు అన్ని పూర్తి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అంటే సుమారుగా ఇది తొంభై లక్షలతో ఈ బిల్డింగ్ ను పూర్తి చేసుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. లోకేష్ గారు వచ్చిన తర్వాత విద్యాశాఖ మాత్యులుగా వారు పదవీ స్వీకారం చేసిన తర్వాత స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని బాగా అభివృద్ధి చేయాలి అన్న ఆలోచనతో వారు వెళ్తున్నారండి. వారికి ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే స్కూల్ విద్య అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, విద్య పట్ల కావచ్చు, మౌలిక వసతుల పైన కావచ్చు, అలాగే వారికి సైకలాజికల్ గా మెంటల్ గా ట్యూన్ చేసే విషయంలో కావచ్చు, అనేక కార్యక్రమాలు ఈరోజు స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లో జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రైవేట్ స్కూల్స్ కి ధీటుగా నేను ఇదివరకు ప్రైవేట్ స్కూల్స్ లో అయితే హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు ఉండేది ఆ వాళ్ళకే, కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ లో కూడా పెట్టడం చాలా సంతోషం. అలాగే గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పేసి పర్యావరణం పైన అవగాహన కల్పించడానికి కల్పించడానికి అదొక పెట్టడం కానీ, లేదా మెగా పేరెంట్ టీచర్స్ ఆత్మీయ సమావేశం కావచ్చు, సో ఒక స్కూల్ డే ఫంక్షన్ లాగా పిల్లల్లో ఉన్నటువంటి టాలెంట్ అంతా బయటకు తీసుకొచ్చి చేయడం పట్ల కావచ్చు, చాలా అద్భుతంగా గత సంవత్సరంన్నరగా చేసుకెళ్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇదే పందాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి మరి ముఖ్యంగా మా ఎమ్మెల్సీ గారు, గ్రాడ్యుయేట్ టీచర్, ఆయన ఆయన లెక్చరర్, పిల్లల పట్ల చదువు పట్ల మంచి అవగాహనతో ఉన్నటువంటి వారు, అలాగే ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, వారు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇందులో మా స్థానిక కార్పొరేటర్ కావచ్చు, మా డియు గారు, డివి డివి గారు కానీ ఆ వాళ్ళందరికీ కూడా పాల్గొనడం చాలా సంతోషం అండి. దీన్ని ప్రోత్సహించిన అందరికీ కూడా.